నిన్న గవర్నర్ ఏమంటాడు?
నిజానికి కేవలం కొంత సమయం మాత్రమే మూడు రోజుల పాటు మాత్రమే ప్రస్తావించింది.
తెలంగాణ గవర్నరు పటేల్ ద్వారానే విముక్తి అని అంటున్నాడు.
దానిపైన మధ్యంతర తీర్పు మాత్రమే అయితే మొత్తం చట్టం పైన ఎలాంటి కేవలం కొన్ని సెక్షన్ల పైన మాత్రమే స్టే ఉంది.
ఆయన గవర్నరా లేకపోతే బీజేపీ చపరాసినా? అసలు బీజేపీకి ఏం సంబంధం ఉంది? అది స్వాతంత్ర పోరాటంలో బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా పోరాటం సాగించినారు.
కొన్ని విభాగాల పైన వక్ఫ్ ఆస్తుల పైన థర్డ్ పార్టీ అలాగే కేవలం కాకుండా ఇదంతా కూడా
సావర్కర్ అటెండ్ అయినాడు, మళ్ళీ సరెండర్ బయటకు వచ్చేసాడు. ఒక్క బీజేపీ వాడు అంటే ఆ రోజు ఆర్ఎస్ఎస్ వాళ్ళు నైన్టీన్ ట్వంటీ ఫైవ్ ఆర్ఎస్ఎస్ పుట్టింది, నైన్టీన్ ట్వంటీ ఫైవ్ సిపిఐ పుట్టింది.
వక్ఫ్ ఆస్తా లేదా అనేది కోర్టులోకే కట్టబడింది. దాంతోపాటు ముస్లింయేతరులకు సంబంధించినటువంటి నియామకాన్ని కూడా ఇమ్మీడియట్ గా నియంత్రిస్తూ నిజానికి చట్టంలో కొన్ని పాజిటివ్ అంశాలు ఉన్నాయని కూడా ప్రభుత్వం చెప్తుంది.
కానీ ఆర్ఎస్ఎస్ అంటే పంతొమ్మిది వందల ఇరవై ఐదు నుంచి జరిగిన బ్రిటిష్ వ్యతిరేక ఉద్యమం, స్వాతంత్ర పోరాటంలో ఒక్కడు పాల్గొలేదు, ఒక్కడికి లాఠీ దెబ్బ తగలలేదు, ఒక్కడికి బుల్లెట్ తగలలేదు.
అందులో ప్రధానంగా ముస్లింలు ఇప్పటివరకు ఈ వక్ఫ్ ఆస్తులు కేవలం కొన్ని సున్నీ తెగకు మాత్రమే వారికి ఆధిపత్యం ఉంది.
కానీ నాలుగున్నర వేల మంది పోగొట్టుకున్న కమ్యూనిస్టులు, ప్రజలు, ప్రజా ఉద్యమాలు అవన్నీ కాదని వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు సపోర్ట్ చేశారు.
కానీ ఇప్పుడు తెచ్చినటువంటి చట్టం వల్ల సున్నీలతో పాటు షియాలు, బోరాలు, అలాగే ఇతర ముస్లిం తెగలందరూ కూడా ఈ వక్ఫ్ ఆస్తుల్లో వాటిలో వాటి ద్వారా వినియోగం పొందేటువంటి ఆస్తుల్లో వాటి ప్రయోజనం పొందేటువంటి హక్కు అనేటువంటి విషయాన్ని ప్రధానంగా ప్రభుత్వం చెప్తుంది.
నిజాం నవాబు పాలన జరిగింది. నిజాం రాజశేఖర్ పరిపాలన కుదించాలని ఆర్ఎస్ఎస్ పాల్గొన్నారు. దాని ఏమన్నా పాల్గొలేదు, ఆర్ఎస్ఎస్ పాల్గొనే పాల్గొలేదు.
ఎవరు పడితే ఏ ఆస్తి పడితే ఆస్తిని వక్ఫ్ బై యూజర్ అని చెప్పి ప్రకటించడం వల్ల కొన్ని ప్రైవేటు ప్రభుత్వ ఆస్తులు కూడా వక్ఫ్ ఆస్తులుగా మారుస్తున్నారు.
అంటే తెలంగాణ ఉద్యమానికి వాళ్ళు పాల్గొలేదు, స్వాతంత్ర పోరాటమే పాల్గొలేదు. పైపెచ్చు వాళ్ళకు బ్రిటిష్ తొత్తులుగాను నిజాం నవాబు తొత్తులుగా పరిపాలన వచ్చినటువంటి బానిసలుగా పరిగణించేశారు.
ఇట్లాంటి ఏకపక్ష నిబంధనలను తెచ్చిపెట్టేందుకు ఈ నిబంధనలు తీసుకొచ్చామన్నది ప్రధానంగా ప్రభుత్వం చెప్తున్నటువంటి వాదన. ఒక సందర్భంలో పార్లమెంటు కూడా వక్ఫ్ ఆస్తి అని ఒకప్పుడు లేనటువంటి పరిస్థితుల్లో ఈ విషయాన్ని ప్రభుత్వ ప్రతిపాదన సో మొత్తానికి ఇందులో కొన్ని పాజిటివ్ అంశాలు ఉన్నాయి అనేటువంటి ప్రభుత్వం చెప్తుంది.
వాళ్ళు ఇప్పుడు సరే అదృష్టం కొద్దో దురదృష్టం కొద్దో మనకు దేశాధికారికి వచ్చారు. వీళ్ళు గవర్నర్ని అప్పగిస్తున్నారు. ఎవరిని అప్పగిస్తున్నారు? నాన్ పొలిటికల్ అప్పగించాలా, ఫక్తు ఆర్ఎస్ఎస్ వాళ్ళని అప్పగిస్తున్నారు.
మరి ఇప్పటివరకు నిబంధనలకు సుప్రీంకోర్టు ఒక ఇంటరిమ్ స్టే ఇచ్చింది.
ఇప్పుడు తెలంగాణలో ఉన్నటువంటి గవర్నరు ఆర్ఎస్ఎస్ కార్యకర్తే, ఆంధ్రాలో ఉన్నటువంటి గవర్నరు ఆయన బాబరీ మసీద్ సహాయం చేశాడు కాబట్టి లంచ లంచంగా గవర్నర్ పదవి ఇచ్చారు.
సో దీని ప్రకారం ఎల్జీలు ఇస్లాం ఆచరిస్తేనే దానం చేయాలి వక్ఫ్ ఆస్తులు పై స్టే విధిస్తూ సుప్రీంకోర్టు
ఇంకొక ఆయనకి రాజ్యసభ పదవి ఇచ్చారు. ఇప్పుడు తమిళనాడు గవర్నరు, కేరళ గవర్నరు అచ్చంగా ఆర్ఎస్ఎస్ కార్యకర్త.
Doctor Rajasekhar eye hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన nellore లో. Doctor Rajasekhar M B B S M S senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor E L S Jyothi M B B S M S senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. Doctor Rajasekhar eye hospital, Sathya Sai భజన మందిరం ప్రక్కన, మూడవ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.